హాయ్ అండి అందరికీ, నేను మీ నాగదత్త. నేనైతే ఈరోజు పీఠానికి వెళ్ళానమాట. నాకు ఒక మిరాకిల్ జరిగింది. అది నేను చివరిలో చెప్తా, మీరైతే వీడియో చూసేయండి. మూడు విషయాలు చెబుతా ఇందులో నేను. ముందైతే స్వామివారి పాదాలకి నమస్కారం చేసుకోండి. బాగా అలంకరించారు ఈరోజు మాత్రం. పువ్వులతోటి ముగ్గులాగా వేసి మంచిగా అనిపించింది, నాకు బాగా నచ్చింది. స్వామివారిని కూడా క్లారిటీగా చూడండి మీరు. ఇక్కడైతే మాత్రం పల్లకి అనమాట. అంటే నేను ఆ క్లాత్లు అవన్నీ తీసి కప్పే, అంటే మళ్ళీ నేను ఎప్పుడు చూడలేదు ఎలా కప్పాలి ఏంటి అనేది నేను పూర్తిగా తీయలేదు. కానీ పల్లకి అనమాట, చిన్న పల్లకి. అంటే ఈ పల్లకిని గురువారాలు ఏదైనా ప్రత్యేకమైన, అంటే గురువుకు సంబంధించిన ప్రత్యేకమైన తిథుల నాడు మనం మన ఇంటికి పిలిపించుకోవచ్చు అనమాట. ఈ పల్లకిని మనము పీఠం తరపు వాళ్ళని, అంటే వాళ్ళతో మాట్లాడి మన ఇంటికి పిలిపించుకోవచ్చు అనమాట. పల్లకి వచ్చిందంటే స్వయంగా స్వామివారు మన ఇంటికి వచ్చినట్టే అనమాట. అది విషయం ఆ పల్లకి గురించి. మీకు ఎవరికన్నా కావాలనుకున్నా పిలిపించుకోండి. వీడియో కింద కామెంట్ చేస్తే నేను రిప్లై ఇస్తా అబ్బా, ఓకేనా? ఇక్కడ ఈ ఫోటో దత్త జయంతి రోజు వచ్చిందంట. అంటే పీఠానికి ఎవరో తెచ్చారంట. ఇందులో ఇర ఇరవై నలుగురు గురువులు ఉన్నారంట. అంటే నాకు నోరు తిరగదేమో, మళ్ళీ తప్పు పలుకుతానని అంత క్లారిటీగా చెప్తున్నా. ఇరవై నాలుగు మంది గురువులు ఉన్నారంట ఈ ఫోటోలో. నన్ను కనుక్కోమనేండ్రు, కాకపోతే నేను కొన్నే కనుక్కున్నా, కొన్ని కనుక్కోలేకపోయినా. మొత్తం అంతా నీట్గా చూపించిన. మీకు ఎవరికైనా తెలిస్తే మాత్రం నాకు కామెంట్ చేయండి, ఎక్కడెక్కడ ఉన్నారు గురువులు అనేది మాత్రం చూపియండి. ఫోటో మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది, పెయింట్ అనమాట. ఇంతకీ ఇరవై నలుగురిని గురువులు మాత్రం మీరు ఖచ్చితంగా కనిపెట్టి నాకు కామెంట్ ఇవ్వాలబ్బా, ఎక్కడెక్కడ ఉండరు ఏంటి అన్నది మాత్రం చూడండి ఒకసారి, బాగా అర్థమవుతుంది మీకు. నలుగురు గురువులకు గాను నేనైతే పద్దెనిమిది మందిని కనుక్కున్నా. మీరు ఎంతమందిని కనుక్కోగలరో కామెంట్ ఇవ్వండి, చెప్పండి నాకు వివరంగా ఎక్కడెక్కడ ఉండరు, ఎవరెవరు గురువులు అన్న విషయం మాత్రం. అది అన్నమాట ఈ ఫోటోకి సంబంధించి. ఇది ఒకసారి వినండి మీరు.
నాకు ఒక మిరాకిల్ జరిగిందని చెప్పినా కదా, ఈ పాటికి గమనించే ఉంటారు నాకు తెలిసి. నేను ఈరోజు శ్రీపాద శ్రీ వల్లభుడి బుక్ తీసుకొని స్వామివారి దగ్గర పెట్టి నా మనసులో ఒకటి అనుకొని ఓపెన్ చేసినాను అనమాట. అయితే పద్నాలుగో అధ్యాయం వస్తే దత్తాన్ని చదవమని చెప్పి నేను వింటూ నేను స్వామివారిని అనుకున్నా, ఈ పని అవుతుందా కాదా స్వామి ఒకసారి చెప్పండి మీరు, మీ మీ పైన ఉన్న పూలల్లో ఏదో ఒక పువ్వు పడేసి నాకైతే చెప్పండి అని నేను అడిగిన. అయితే దత్త రెండు లైన్లు చదివిండు అంతే. ఆ పువ్వు అంటే తులసి దండకి ఫస్ట్లో పువ్వు నింది, ఆ పువ్వు వేసిండు అనమాట. అదిగో ఇంకా ఉంది అక్కడే పువ్వు. అసలు నాకు ఎంత ఆనందం వేసిందంటే మాటల్లో నేను చెప్పలేనమాట. ఇది ఈ మాత్రానికే ఆనందమా అని కొంతమంది అనుకోవచ్చు. అది ఒక్కసారి స్వామివారికి కనెక్ట్ అయితేనే తెలుస్తుంది అబ్బా అది అన్నమాట. ఇంతకీ మీరు కనుక్కునరా లేదా కామెంట్ ఇవ్వండి, ఓకేనా? బాయ్.